లో సౌత్ ఆఫ్రికా సౌత్ కొరియాలో ఉన్న యోసో కూడా వేయడం జరిగింది అధ్యక్ష ఆల్మోస్ట్ టెండర్ అయిపోయింది వర్క్ కూడా స్టార్ట్ అయింది అధ్యక్ష సో సెవెంటీ పర్సెంట్ వర్క్ కంప్లీట్ అంటే దాన్ని మళ్ళీ ఈ మధ్య ఆప్మని చెప్తున్నారట సో మనకు దాన్ని కంప్లీట్ చేస్తే అది అసెట్ అవుతుంది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి అసెట్ అవుతుంది సో దాని పెండింగ్ ప్రాజెక్ట్ ఉండకుండా ఎలాగైతే మూసీ రివర్ ఫండ్ కంప్లీట్ చేస్తానని మీరు అనుకున్నారో దీన్ని కూడా బడ్జెట్లో నిధులు కేటాయించి మిగిలిన థర్టీ పర్సెంట్ వర్క్స్ కూడా కంప్లీట్ చేయాలని చెప్పేసి నా ఫైనాన్స్ మినిస్టర్ గారిని నేను ఎక్కువ చేస్తాను దాని కూడా నిధులు కేటాయించాలని చెప్పడం నేను కోరుకున్నాను అధ్యక్ష మంత్రి గారు సార్ గౌరవ సభ్యులు కోరినట్టుగా మానర్ రివర్ ఫ్రంట్ అనేది మా పూర్వ కరీంనగర్ జిల్లాకు సంబంధించి మంచి అదొక దాని కార్యక్రమం కానీ అందుకు సంబంధించి కొంత సమాచారము అక్కడ జరుగుతున్న పరిణామాల లోపల కొద్దిగా విచారణ జరపమని గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి అక్కడ స్థానికత్వం తీసుకొచ్చారు కాబట్టి దానికి సంబంధించి జరుగుతుంది అది ఏం తప్పు జరగలేదు అనుకుంటే దాని తర్వాత కార్యక్రమంలో ఎవరు ఆపి అభివృద్ధికి ఎవరు మేమే సొంత మాది ఎజెండా అనుకుంది ఏం లేదు తప్పకుండా దాన్ని మరింత రెట్టింపుగా కరీంనగర్ బిడ్డగా ఇంకా మరింతగా ప్రజలకు సౌకర్యం కూడా తీసుకొస్తాం మేము కూడా సపరమతి దాని తెలుసు ప్రాజెక్టు వివరాలన్నీ కూడా ఐడియా ఉంది కాబట్టి అందులో జరిగిన కొన్ని ఫిర్యాదుల మేరకు దాని మీద ఒక విచారణ జరిగే కార్యక్రమం జరుగుతుంది కాబట్టి తప్పకుండా సభ్యుడు సభ్యుడు చెప్పింది కూడా నోట్ చేసుకొని తప్పకుండా వీఆర్ కన్సర్న్ వెరీ మచ్ కన్సర్న్ దెన్ గౌరవ సభ్యులు వివేక్ వెంకటస్వామి గారు ధన్యవాదాలు స్పీకర్ గారు ఫర్ గివింగ్ మీ దిస్ ఛాన్స్ మా చెన్నూరు నియోజకవర్గంలో పత్తి కొనుగోలు చేయడానికి సిసిఐ ఇంకా ఎక్కువ ప్రొక్యూర్మెంట్ చేయాలని చెప్పి మీ ద్వారా సిసిఐకి రిక్వెస్ట్ చేస్తున్నాము చాలా లారీలు అన్నీ కూడా అక్కడ ప్రొక్యూర్మెంట్ కావడం లేనందువలన ట్రాఫిక్ జామ్ అవుతుంది అక్కడ హైవేలో తొందరగా సిసిఐ రోజుకి రెండు వందల లారీలు పెట్టి ఈ ప్రొక్యూర్మెంట్ చేయాలని చెప్పి మీ ద్వారా కో కోరుతున్నాం అధ్యక్ష దీంతో పాటు ఇంతకుముందు మా సోదరుడు చెప్పినట్టు మిషన్ బగరైతే ఒక పెద్ద ఫెయిల్యూర్ అధ్యక్ష చెన్నూరు నియోజకవర్గంలో నేను క్యాంపెయినింగ్కి వెళ్ళినప్పుడు అన్ని చోట్ల కూడా ఇదే కోరడం జరిగింది మాకు మంచి నీటి సౌకర్యం లేదు మాకు బోర్వెల్స్ కావాలి ఈ మిషన్ బగిరథి మొత్తం ఫెయిల్యూర్ అని చెప్పి ప్రజలందరూ కూడా క్యాంపెయినింగ్లో కోరడం జరిగింది అప్పుడు గుర్తు చేసుకున్నారు సార్ మీ హయాంలో మీరు వెంకటస్వామి ఫౌండేషన్ విశాఖ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా ఇన్ని బోర్వెల్స్ వేయించారు మళ్ళీ మీరు బోర్వెల్స్ వేయించాలని చెప్పి చాలామంది డిమాండ్ చేయడం జరిగింది మొన్న ముఖ్యమంత్రి గారు రివ్యూ మీటింగ్లో ఈ మిషన్ భగీరథ గురించి చర్చించేటప్పుడు నేను వారిని కోరినారు ఒక వంద బోర్వెల్ మా కాన్స్టెన్సీకి ఇస్తే బాగుంటుందని చెప్పి వారిని కోరడం జరిగింది వాళ్ళు ఇదే అన్నారు రాష్ట్రంలో బోర్వెల్స్ వేయటానికి పర్మిషన్ లేదు మిషన్ భగీరథ ఎందుకు సరిగా మీ దగ్గర అమలు కాలేదని చెప్పి ఒక ఎంక్వైరీ పెట్టినారు అధ్యక్ష ఈ ఎంక్వైరీలో చూస్తే చాలా మట్టుకు పైప్లు ఏదైతే మిషన్ భగీరథలో వాడినారో అన్ని పాత పైపులు వాడినారు అంటే కేవలం పైపులు కాంట్రాక్టర్కి లాభం పొందేలాగా డెబ్బై శాతం కన్నా ఎక్కువ ఎంక్వైరీలో పాత అన్నీ కూడా డ్యామేజ్ అయిపోయినాయి ఇంతకుముందు మిషన్ బగిరథిలో ఏదైతే నిధులు కేటాయించాలో డ్యామేజ్ పైప్స్కి కొత్త పైప్స్ వేయడము ఇంట్రానెట్ కూడా మిషన్ బగిరథిలో ఇంకా పూర్తి కాలేదు అధ్యక్ష అంటే ఈ మిషన్ భగిరథి వలన మంచినీటి సౌకర్యము మొత్తము చెన్నూరులో ఫెయిలియర్ ఉంది ఇప్పుడే అందరు వే ఇతర ఎమ్మెల్యేస్ గారితో మాట్లాడినప్పుడు కూడా అందరు కూడా ఇదే చెప్తున్నారు సార్ మిషన్ బగిరథి నీళ్ళు రావటం లేదు మాకు ఈసారి ఈ ఎండాకాలం ముందు ఏదో ఒక మిషన్ బగీరత్తి మళ్ళీ రివ్యూ పెట్టి చేస్తే బాగుంటుందని చెప్పి చాలామంది కోరడం జరిగింది మా చెన్నూరు నియోజకవర్గంలో కూడా మిషన్ బగిరథి అఫీషియల్స్ని పిలిచి మూడు సార్లు రివ్యూ మీటింగ్ చేసిన అధ్యక్ష కానీ అక్కడ మిషన్ బగిరథిలో ఏదైతే సిస్టమ్ ఉన్నదో అక్కడ సరిగా ఫిల్టరేషన్ కావట్లేదు బ్లీచింగ్ పౌడర్ సరిగా వేయటం లేదు నీళ్ళు ఏదైతే మిషన్ ఓవర్ హెడ్ ట్యాంక్స్ నుంచి పోతుందో అన్నీ కూడా వాసన వచ్చి ప్రజలందరూ కూడా మిషన్ బగిరథి నీళ్ళని రిజెక్ట్ చేస్తున్నారు అధ్యక్ష సో నేను ఇంతకుముందు కూడా సీతక్క గారికి కోరినప్పుడు ఇదే కోరినాను ఒక ఎంక్వైరీ వేయండి ఈ సిస్టమ్ని సెట్ చేయకపోతే మంచినీటి కరువు ఈసారి ఇంకా ఎక్కువ ఉంటుంది అని చెప్పి కోరడం జరిగింది మీ ద్వారా మీరు ఆపర్చునిటీ ఇచ్చినందుకు మీకు ధన్యవాదాలు చెప్తాను థ్యాంక్ యూ చెప్పి